Praise the lord. సుగుణాల సంపన్నుడైన క్రీస్తు యేసునకు మహిమ, ఘనత, ప్రభావము యుగయుగములు కలుగునుగాక. మీకు కృపయు సమాధానము విస్తరించునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదిహేనవ వాక్యభాగం. మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాము. యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మనము చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనలని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశముగాను, రాజులైన యాజక సమూహముగాను, పరిశుద్ధ జనముగాను, ఆయనకు సొత్తైన ప్రజలముగాను ఉన్నవారలారా, మనమందరము క్రీస్తు రక్తముతో కొనబడి కడగబడితిమి. బాప్తిస్మము ద్వారా క్రీస్తును ధరించుకుంటిమి. క్రీస్తు ఆత్మను పొంది ఆయన వారముగా మారితిమి. క్రీస్తు వాక్యముతో మన హృదయములను నింపుకొని పరిశుద్ధ సంఘముగా మారితిమి. క్రీస్తును ప్రభువుగా మన హృదయములో ప్రతిష్ఠించుకొని మనము క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు కలవారమై ఉండవలెను. క్రీస్తు యేసు ప్రేమకు పత్రికలమై జీవించవలెను. క్రీస్తు అడుగు జాడలలో నడుచుచు, క్రీస్తు యేసు వైపు చూచుచు ఈ ఆత్మీయ ప్రయాణములో, లోకములో, సంఘములో, సమాజములో, కుటుంబములో క్రీస్తు సువాసనను కనబరిచేవారముగా ఉండవలెను. ప్రజలు మనలో నుండి క్రీస్తును చూచేవారై ఉండాలి. ఆత్మీయులలో ప్రస్తుతపు దినములలో క్రీస్తు సువాసనకు బదులుగా పాపపు వాసన, మరణపు వాసన, లోకపు వాసన, చెడు వాసన కనబడుచున్నది. నా ప్రియ దేవుని బిడ్డ, మన ద్వారా ప్రతి స్థలములో క్రీస్తును గూర్చిన జ్ఞానం యొక్క సువాసన కనబరుచుచు ఆయన యందు మనం ఎల్లప్పుడూ విజయోత్సవములతో ఊరేగించబడుచు దేవుని స్తుతించుచు ఉండవలెను. రక్షింపబడిన వారి పట్లను, నశించు వారి పట్లను మనము దేవునికి క్రీస్తు సువాసనయై ఉండవలెను. రక్షింపబడువారు జీవార్థమైన జీవపు వాసనగా ఉండవలెను. మనము సంఘములో ఉన్నను, సమాజములో ఉన్నను, లోకములో ఉన్నను, ప్రతి స్థలము యందు మనలో క్రీస్తు సువాసన పరిమళ వాసనగా కనబరచాలి. క్రీస్తుకు సాక్షిగా కనబడాలి. ప్రజలందరూ మనలో క్రీస్తును చూచేవారముగా మన ఆత్మీయత ఉండాలి. క్రీస్తు సువాసన కనబరచని మన భక్తి వ్యర్థమే కదా, నిష్ప్రయోజనమే కదా. ఎంతకాలము నుండి దేవుని సన్నిధిలో ఉన్నను, క్రైస్తవుడను అని చెప్పుకొనుచు ఉన్నను, ఏమీయూ ఉపయోగము లేనివారమై కదా. అలాగున మనం ఉండక క్రీస్తు సువాసన మనలో పరిమళ వాసనగా పరిమళించునుగాక. అనేకులు క్రీస్తును వెంబడించుదురుగాక. అవును, మనలో క్రీస్తు ప్రేమ అనే సువాసన కనబడాలి.
క్రీస్తులో ఉన్న పరిశుద్ధత అనే సువాసన కనబడాలి. క్రీస్తులో ఉన్న క్షమాపణ అనే సువాసన, విధేయత అనే సువాసన, సహనము అనే సువాసన, ప్రార్థన అనే సువాసన, త్యాగము అనే సువాసన, దీనత్వము అనే సువాసన, సువార్త భారం అనే సువాసన, విశ్వాసము అనే సువాసన, పరిచర్య అనే సువాసన, తగ్గింపు అనే సువాసన, శత్రువులను కూడా ప్రేమించగలిగిన ప్రేమ కలిగిన సువాసన, శోధన శ్రమలను సహించుచున్న క్రీస్తు సువాసన మనము కనబరచవలెను. ఇలా క్రీస్తులో ఉన్న ప్రతి స్వభావమును సువాసనగా మనలో నుండి వెల్లడి చేయబడి క్రీస్తు యేసునకు పత్రికలమై, క్రీస్తు సాక్షులమై, క్రీస్తు రాజ్యమునకు సిద్ధపడెదము. క్రీస్తుతో యుగయుగములు నిలిచెదము. ప్రార్థన. ప్రేమాస్వరూపి పరిశుద్ధుడా, నిత్యాశ్రయ దుర్గమైన యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదములకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. మీ రక్తముతో మమ్మల్ని కడిగి ప్రభువా, ఈ లోకమును మమ్మల్ని జ్యోతులుగా నిలబెట్టినందుకు స్తోత్రాలు. మీ అడుగుజాడలు నడిపించబడుతున్న మేము, మీ వైపు చూస్తున్న మేము, మీ సువాసనని అనేకులకి కనబరిచే విధముగా మా జీవితాలు మలచమని ప్రార్థిస్తున్నాం. మీరు మాలో ఉన్నారు, మాతో ఉన్నారు. ప్రజలందరూ కూడా మాలో మిమ్మల్ని చూచున్నట్లుగా, మీ స్వభావాలు గుర్తెరుగునట్లుగా, క్రీస్తునకు పత్రికగా మేము కనబడినట్లుగా సహాయము చేయండి. మా వలన మీ నామానికి మాత్రమే మహిమ కలుగునట్లుగా, మీ సువాసన పరిమళ వాసనగా వెదజల్లునట్లుగా సహాయము చేయమని యేసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమెన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ క్రీస్తు సువాసనగా కనబడుదురుగాక. God bless you.